హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు ఒక కథ చెప్తున్నాను. కథ విన్న తర్వాత దీనిలోని సారాంశం ఏదో మీకే తెలుస్తుంది. మళ్ళీ నాకు కమెంట్ చేయండి. కథలోకి వెళ్దాం రండి. ఒక హిందీ టీచర్ దగ్గర ఐదుగురు స్టూడెంట్స్ చదువుతూ ఉంటారు. అందులో ఒక పాప వచ్చేసి ఆ ఊర్లోనే పెద్ద పేరు మోసిన గజ దొంగ యొక్క కూతురు. అతను జైలుకు కూడా వెళ్ళొచ్చుంటారు. అతనంటే అందరూ భయపడతారు ఊర్లో. మిగతా వాళ్ళు సాధారణ కుటుంబీకుల నుంచి వచ్చిన పిల్లలు అనమాట. టీచర్ ఏమో అందరినీ సమంగా ఒకేలానే చూస్తుంది. ఎవరు తప్పు చేసినా కొడుతుంది, అన్నీ చేస్తుంది. ఒకసారి ఈ రౌడీ యొక్క కూతురు ఏం చేస్తుందంటే సరిగ్గా రాయకపోయేసరికి దేనికో కొడుతుంది టీచరు. ఆ పాప పోయి వాళ్ళ నాన్నతో చెప్తుంది. చెప్పంగానే అడగాల్సిన పని లేదు, రౌడీ కదా, వెంటనే వచ్చి టీచర్ టీచర్ ఇంట్లో దబాయింపుకి దిగేస్తాడు. దౌర్జన్యం చేసి ఇల్లంతా చిందరవందర చేసి ఆమెని బెదిరించి, ఇక మీదట నా కూతురు ఒంటి మీద చేయి పడకూడదు, కానీ నువ్వు చదువు చెప్పాలి, నీకు ఎంత డబ్బు కావాలంటే ఎంత ఇస్తాను అని చెప్తారు. సరే టీచర్ అందుకొని అలాగే సార్ అలాగే చెప్పిస్తాను, ఇక మీదట మీ పాప మీద నేను చేయి పెట్టను అనేసి అనేస్తుంది. మిగతా స్టూడెంట్స్ ఏమనుకుంటారు, వాళ్ళ పేరెంట్స్తో చెప్తారు, టీచర్ చూడమ్మా ఆ బిడ్డ మీద చేయి పెట్టను కొట్టను అంటుంది, మమ్మల్ని మాత్రం కొడుతూ ఉంది, మాకు బాధగా ఉందంటే వాళ్ళ తల్లిదండ్రులు సరే అమ్మా ఓడ్చుకోండి చూద్దాము అన్నారంట. సరే తర్వాత ఏమైందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్లో పెడతాను ఫ్రెండ్స్, వెయిట్ చేయండి ఫ్రెండ్స్.